సమస్యలు ఉన్నాయక మీరు ఏ సమస్యలు బాధపడుతున్నారు?
మాకు అసలు ఈ బజార్ కౌన్సిలర్ ఎవరు? ఈ ఏరియాకు కౌన్సిలర్ ఆ పొద్దు ఓట్లు వేయించుకొని పోయిన కౌన్సిలర్ ఇంతవరకు రాలేదు. మా మంచి చెడ్డలు అడగలేదు. మాకేమి ఈ పక్కకు అసలు రాలేదు, ఏమి తెలుసుకోలేదు, మాకేమి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేదు.
మాకు ముందుంది కౌన్సిలర్ ఉన్నప్పుడు, ఎస్పీ సీనా ఉన్నప్పుడు మాకు అన్ని బాగా జరుగుతుంది.
కాలువల గురించి అయితే ఈ బజార్ కాలువలు ఎత్తే వాళ్ళు లే.
ఇప్పుడు మాకేంటివి జరగడంలో మమ్మల్ని మాట్లాడించండి. ఏంది కాలువలు ఆపొద్దు తీసిండేటివే. ఎస్పీ సీనా ఉన్నప్పుడు కాలువ తీసిండేదే. 5 ఏళ్ళు అవుతుంది,
5 ఏళ్ల కింద తీసిండేది.
5 ఏళ్ళు 6 ఏళ్ళు అయిపోయా.
5 ఏళ్ళు అవుతుంది, 6 ఏళ్ళు అయిపోయి.
6 ఏళ్ళ నుంచి మాకేం లేదు. వచ్చిన వాళ్ళు లే, చూసిన వాళ్ళు లే, అడిగిన వాళ్ళు లే.
ఆ యొక్క కౌన్సిలర్ ఎవరో మాకు తెలియనే తెలియదు అసలు. ఆ పొద్దు పోయింది వాడు ఓటేసుకొని అంతే.
4.5 సంవత్సరాల కింద ఓటు వేసుకొని వినారు,
పోయినారు.
పోయినారు, మళ్ళీ వచ్చిన వాళ్ళు లేరు.
ఇంతవరకు
ఇంతవరకు మీకు తెలియదు.
లేదు,
మీ సమస్యలు ఏం లేవు, కాలువలు ఎత్తలే, రోడ్లు వేయలే,
కాలువలు ఎత్తలేదు, రోడ్లకు రాలేదు.
ఎత్తలే, రోడ్డు వేయలే,
ఎందుకు అసలు ఈ పక్కకే రాలేదు.
ఈ పక్కకే రాలే.
ఆ కౌన్సిలర్ అనే అతను ఈ పక్కకే రాలేదు.
మీ కౌన్సిలర్ ఎవరనేది తెలియదు.
తెలియదు.
సీఎం సార్ వచ్చినాక ఒకటేసారి 4000 పింఛను.
ఆ పింఛనేమో మాకు పింఛనేమో బాగు,
మీకు పింఛన్ ఎట్లా వస్తుంది? ఒకటేసారి 4000 వస్తుందా లేకపోతే
4000
ఒకేసారి 4000 వస్తుంది.
2200 2200 వస్తుంది, 2500 వస్తుంది?
ఒకే తీరు 4000 వస్తుంది. లేదు లేదు లేదు, ఆ అయ్యాంలో వస్తా ఉండే.
అది
ఎవరు జగన్మోహన్ రెడ్డి అయ్యాంలో అట్లా వస్తా ఉండే. అప్పుడు 2500 అట్లా వస్తా ఉండే. ఇప్పుడు అట్లే సంవత్సరం నుండి 4000 ఖచ్చితంగా వస్తాను.
ఖచ్చితంగా వస్తుంది. 1000 రూపాయలు ఒకటేసారి పెంచినారు చంద్రబాబు సీఎం సార్.
ఒకటేసారి
పెంచినాడు. అంతకు ముందు 3 నెలలప్పుడు వాగ్దానం చేసిండే, అప్పటి నుంచి కూడా ఇచ్చినాడు.
ఆ లెక్క కూడా ఇచ్చినారు,
వాళ్ళకి కూడా ఇచ్చినాడు.
ఆ డబ్బులు కూడా ఇచ్చినారు.
ఆ డబ్బులు కూడా ఇచ్చినారు.
ఇప్పటికైతే మీరు సంతోషంగా ఉన్నారు సమస్యలు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వము బాగుండాది, దానికి సంతోషిస్తున్నాము. ఇతను మాత్రం మాకు ఈ ఏరియా కౌన్సిలర్ ఏమి చేసింది లేదు, తెలియదు మాకు, తెలియదు.
అతని పేరు ఏమన్నా ఐడియా ఉందా మీకు? పేరు కూడా తెలియదు మీకు. సరే, మేము కనుక్కొని మేము ఖచ్చితంగా మీకు మీ ప్రాబ్లంలన్నీ మేము సాల్వ్ చేస్తాం.
ఈ పక్కకే రాలేదు. ఎమ్మెల్యే సార్ వచ్చినా కూడా ఇదే మాట చెప్తాం,
మేము ఇదే చెప్తాం, మేము మళ్ళీ ఏంది దాచిపెట్టుకో, ఇదే చెప్తాం.
చెప్తాం.
మీకు గత 4.5 సంవత్సరాలు ఏం జరగలే.
ఏం జరగలే.
ఇప్పుడు మేము వచ్చినాము, ఎస్బీ అన్న చలపతి అన్న ఇద్దరు వస్తారు. మీకేం కావాలన్నా వాళ్ళకి అడగండి, మీకు ఖచ్చితంగా చేసి పెడతారు.
అప్పుడేమో ఆ ఎస్బీసీ ఉండి దగ్గరుండి కాలువలు ఎత్తిపిస్తా అన్నాడు, దగ్గరుండి కాలువలు ఎత్తిపిస్తా అన్నాడు.
అప్పుడు మాకు ఉన్నప్పుడు చేసినారు.
అప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఎత్తిస్తాను కాలువలు?
సంవత్సరానికి ఒకటి
సంవత్సరానికి ఒకసారి.
ఇప్పుడు 5 ఏళ్ళైనా కాలువలు ఎత్తించలే.
లేదు లేదు,
మీకు వాసన రాలేక ఎవరికైనా చెప్పినారా ముందు 5 ఏళ్లలో మీరు?
ఎందుకు రాలే వాసన? ఈ ఇక్కడ వస్తా అన్నప్పుడు ముందు ఎమ్మెల్యే వచ్చినప్పుడు చెప్పినాము, చైర్మన్, కమిషనర్, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా చెప్పినాము మేము, వాళ్ళకు కూడా చూపించినాము కూడా చెప్పినాము, అప్పుడు కూడా
గత ప్రభుత్వం వాళ్ళు వచ్చినప్పుడు
అంటే దగ్గర దగ్గర ఈ యొక్క కాలువలు ఎత్తి కరోనా టైంలో
చూపించినాము.
4.5 సంవత్సరం
ఎత్తిండేది అంతే.
అంతే,
మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కాలువలు ఎత్తిందే ఏం లే.
ఇప్పుడు వరకు ఎత్తింది.
అంటే రోగాల బారిన పడుతూనే ఉన్నారు జనాలు,
కనీసం సిట్టింగ్లో మందన్నా పడుతుందా?
చిటికల మందు కూడా వద్దా?
అది కూడా వద్దా?
ఈ ఏరియా మాత్రం రాలేదు.
సమస్యలు ఏమున్నాయి చెప్పండి ఒకసారి.
మాకు ఈ రోడ్డు మాత్రం బాగా నీట్గా వేయించాల. రోడ్డు దొందుకొని పడితే కాళ్ళు చేయి గుణం అవుతున్నాయి. పూడెత్తిచ్చిందా? అసలు ముందు గెలిచిన ఆయన ఎవరు? ఆయన ఇంతవరకు ఈ పక్కకే తొక్కి చూడలే.
ఎన్ని రోజులు అయింది రాలేదు? 5 ఏళ్ళు రాలేదా?
ఆయన గెలిచిన నుంచి గెలిచింది ఇట్లా మెరవని పోయినాడు అంతవరకే. అసలు ఆయన మకమే లేదు మాకు.
గెలిచింది 4 5 ఏళ్ళ తర్వాత.
ఇంతకుముందు గెలిచినాడు, గెలిచినాడు, ఇంతవరకు రానే లేదు.
అంటే మీ కాలువలు కూడా ఎత్తలే?
కాలువలు పూడు కూడా ఎత్తిచ్చింది. అసలు మనిషి కౌన్సిలర్ ఎవరు అనేది కూడా తెలియదు మీకు.
మీ కౌన్సిలర్ ఎవరు అనేది కూడా తెలియదు.
తెలియదు మాకు. ఈ వార్డుకే రాలేదు.
అతను
పైసలు పడిందా?
తల్లికి వందనం పడిందా?
తల్లికి వందనం పడిందా?
ఉమ్.